పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్‌లో భారీ చోరీ జరిగింది. ఈ ఘటనలో బంగారంతో పాటు నగదు అపహరించిన దొంగలు సీసీ కెమెరాలకు సంబంధించిన డీవీఆర్ ను సైతం ఎత్తుకెళ్లారు. స్వప్న కాలనీకి చెందిన ఓ ఇంట్లో దూరిన గుర్తు తెలియని వ్యక్తులు ముప్పై ఐదు తులాల బంగారం, ముప్పై వేల నగదును అపహరించినట్లుగా బాధితులు తెలిపారు. ఆధారాలు దొరకకుండా ఉండేందుకు సీసీ కెమెరాలకు సంబంధించిన డీవీఆర్ ను కూడా ఎత్తుకెళ్లారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఏసీపీ ఎడ్ల మహేష్ ఆధ్వర్యంలో డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం బృందాల సహాయంతో దర్యాప్తు చేపట్టారు. దొంగలను త్వరలో అరెస్ట్ చేయనున్నట్లుగా సిఐ జగదీష్ చెప్పారు.
శివనాథ్ని శోభారాణి గారి ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి సమాచారం మీద అక్కడికి వెళ్ళడం జరిగింది. వాళ్ళ ఇంట్లో శోభారాణి గారు న్యాచురల్ కేర్ ట్రీట్మెంట్కి వెళ్ళి పది రోజులు అవుతుంది. వాళ్ళ చిన్న అబ్బాయి కూడా జాబ్ కోసం అని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళి ఫోర్ డేస్ అవుతుంది. ఈరోజు శోభారాణి గారు ఉదయం వచ్చి చూసేసరికి ఇల్లు లాక్ బ్రేక్ చేసి ఇంట్లో ఉన్నటువంటి బంగారం పోయిందని చెప్పేసి తెలపడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
క్యాష్ ఎప్పుడు నలభై వేలు యాభై వేలు ఉంచుకుంటాం, అంతకన్నా ఎక్కువ ఉంచుకోము.
ముప్పై ఐదు నుంచి నలభై వేల క్యాష్ వరకు ఉన్నాయి. ఓకే, తాళం వేసి ఉన్నది కదా ఏం కాలేదనుకున్నా, కానీ తాళం తీసే వరకు అది కింద పడ్డది. బయట లోపలికి పోయే వరకు పూజ రూమ్ తలుపు తీసి ఉన్నది, బెడ్రూమ్ తలుపు తీసి ఉన్నది, లైట్ వేసి ఉన్నది, అది ఓపెన్ చేసి ఉన్నది. వెంటనే మా తమ్ముడు మా తమ్ముడు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిండు. మా తమ్ముడిని తీసుకునే వచ్చిన, వాడినే రమ్మని చెప్పిన ఇక.
చేసిన లాక్స్ కూడా తీసుకెళ్లారు. రూమ్కి లాక్ వేసి పెట్టాము.
ఇంటి చుట్టూ.
ఎనిమిది దాకా, తొమ్మిదో ఎనిమిదో పైన నుంచి ఒకటి, మొత్తం ఎనిమిదో తొమ్మిదో ఉన్నాయి.
దగ్గర ఉంది మన ప్రశాంతంగా నష్టం ఇంకేంది మా లక్ష్యం.